హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది కనెక్ట్ అవుతుందన్నమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, అదర్ రిలేషన్షిప్ ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు కనుక మీ వ్యక్తిగతంగా మీకు కానీ మీ పర్సనల్ లైఫ్లో కానీ ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలనున్నా, లేదంటే మీ రిలేషన్షిప్కి ఒక క్లారిటీ కావాలి అన్నా, మీరు తెలుసుకోవాలి అనుకుంటే అవతల వ్యక్తి గురించి మీ మీ పర్సనల్ రీడింగ్లోనే అది మీకు అర్థమవుతుందండి. మీకు ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే ఆస్ట్రాలజీ పరంగా నేను మీ జాతకాన్ని చూసి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము మీ కెరియర్ గురించి, మీ జాబ్ గురించి, దేని గురించి అయినా సరే చూసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. ఇందులో ఏవైతే వస్తాయో ఆ మెసేజెస్ మీవనుకోండి, మీకు కనెక్ట్ అయితే, మీకు కనెక్ట్ కాకపోతే అది మీ రీడింగ్ కాదని మీరు అనుకోవచ్చండి. ఎందుకంటే అన్ని మెసేజెస్ కనెక్ట్ అవ్వవు, కొన్ని మెసేజెస్ కనెక్ట్ అవుతాయి, కొన్ని మెసేజెస్లు కనెక్ట్ కాకపోవచ్చు అనమాట. ఇక్కడ చూద్దాము, లేదంటే మొత్తం రీడింగ్ కూడా కనెక్ట్ అవుతుందండి ఒక్కొక్కసారి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురేట్గా మెసేజెస్ ఏమొస్తాయి వాళ్ళ పర్సన్ నుంచి అనేది చెప్పండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ మెసే వాళ్ళ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి చూసే వ్యూవర్స్కి చూద్దామండి. మీ పర్సన్ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేను ఇక్కడ కార్డ్స్ పెడతాను. పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను, ఏం మెసేజెస్ వచ్చినాయి మీ పర్సన్ నుంచి అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇస్తున్నారు చూసే వ్యూవర్స్కి.
మెసేజెస్ అయితే ఇలా వచ్చాయండి. నేను చెప్తాను మీకు ఏం మెసేజెస్ వాళ్ళు ఇచ్చారు అనేది. ఫస్ట్ మెసేజ్ చూద్దామండి. ఫస్ట్ ఏం మెసేజ్ వస్తుంది మీ పర్సన్ నుంచి అనేది, the timing just wasn't right for us అని చెప్తున్నారంటే చెప్తున్నారండి. మాకు సమయం అనేది సరిగ్గా లేదు అని చెప్పి చెప్తున్నారు. అంటే మీతో వాళ్ళు సరిగ్గా మాట్లాడలేకపోవచ్చండి. అంటే అంటే దగ్గర ఉండి కూడా వాళ్ళకి అంటే వర్క్ బిజీ కూడా అయి ఉండొచ్చు కొంతమంది విషయంలో. అటువంటి వాళ్ళకి అనమాట మీకు సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు వాళ్ళు కొంచెం బిజీగా ఉండి కూడా. అందుకని వాళ్ళకి చెప్పడానికి అంటే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్పలేకపోతున్నాను అన్నట్లుగా ఈ మెసేజ్ అనేది వస్తుందన్నమాట. వాళ్ళకి టైం అనేది సరిగ్గా లేదంట అని చెప్పి చెప్తున్నారండి ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి, ఇది ఎవరికి కనెక్ట్ అయితే మీరు ఆ మెసేజ్ తీసుకోవచ్చండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I wish I could share my good news with you అని చెప్పి చెప్తున్నారండి. ఈ శుభవార్త ఏదైతే ఉందో ఒక శుభవార్త అంటే అది మీతో పంచుకోవాలని అనుకుంటున్నారంట. వాళ్ళ విషయంలో వాళ్ళకి ఏదో ఒక శుభవార్త ఉందంటండి. ఆ శుభవార్తని, గుడ్ న్యూస్ను మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నారంట. పంచుకోగలిగితే బాగుండేది అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అంటే ఏదో గుడ్ న్యూస్ మీకు చెప్తే బాగుండు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. అటువంటి మెసేజ్ అనేది ఆడ వస్తుంది. అది ఎవరికి కనెక్ట్ అయితే మీరు అది తీసుకోవచ్చు. Next, I replay our conversations over and love and over అని చెప్పి చెప్తున్నారండి. నేను మన సంభాషణను మీతో మాట్లాడిన ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని పదే పదే మళ్ళీ మళ్ళీ పునరావృతం కావాలని కోరుకుంటున్నారు అనమాట. రిపీటెడ్గా అట్లానే మీరు ఫాస్ట్లో అయితే ఎలా అయితే ఉన్నారో అట్లాగా మీతో మాట్లాడాలని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. వాటినే లేదంటే వాటినే కూడా తలుచుకుంటూ ఉండొచ్చు అనమాట. మీ మధ్య జరిగిన ఇప్పుడైనా సరే అండి, మీరు వర్క్ ప్లేస్లో ఉండి మీకు వాళ్ళంటే ఇష్టం ఉండి మీ వాళ్ళకి మీరంటే ఇష్టం ఉండి కూడా మీకు ఒకవేళ ఎవరి మనసులో వాళ్ళకున్న ఫీలింగ్స్ అవి వాళ్ళు మాట్లాడిని గుర్తు చేసుకుంటూ కూడా ఉండొచ్చు. మీతో మళ్ళీ మళ్ళీ సంభాషణ చెయ్యాలని వాళ్ళకి అనిపిస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. నెక్స్ట్ చూద్దాము. I could not let you get close to me అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏంటంటే అండి, వాళ్ళ వాళ్ళ దగ్గరికి మిమ్మల్ని రాని ఇవ్వలేకపోయారంట. వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టుండొచ్చు, అవాయిడ్ చేసి ఉండొచ్చు. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారనమాట, మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి రానివ్వలేకపోయాను అని. నెక్స్ట్ నెక్స్ట్ మెసేజ్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏం చెప్తున్నారు అనేది, I regret lying to you అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఏంటి అంటే నీకు అబద్ధం చెప్పినందుకు నాకు చాలా బాధగా ఉందని చెప్తున్నారు. రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఏదో విషయంలో మీకు మీ దగ్గర ఏదో దాచడమో లేదో మీకు ఏదో అబద్ధం చెప్పడమో జరిగిందనమాట. దాని గురించి వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు రిగ్రెట్గా అని చెప్పి ఇక్కడ మెసేజ్ వస్తుందండి.
నెక్స్ట్ చూద్దాము ఏం మెసేజ్ వస్తుందంటే I am afraid to connect you అని చెప్పి చెప్తున్నారండి. మిమ్మల్ని సంప్రదించ అంటే మిమ్మల్ని కలవాలంటే, కాంటాక్ట్ అవ్వాలంటే వాళ్ళకి భయం అవుతుందంట, భయంగా ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే you and I were too young అని చెప్పి చెప్తున్నారు. మన ఇద్దరము చిన్న వాళ్ళమే అని చెప్పి చెప్తున్నారు. అది ఆలోచనల పరంగా అవ్వచ్చండి, ఏజ్లో కూడా అయి ఉండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ ఏదో వస్తుందనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ ఇస్తున్నారండి. అది ఎలా అయినా తీసుకోవచ్చు. యంగ్ అంటే వాళ్ళ ఆలోచనలు కూడా చిన్నగా చిన్న ఉండి ఉండొచ్చు అనమాట. ఆలోచనలు కూడా మనం ఆలోచించేవి అంటే చిన్న పెద్దవాళ్ళలాగా మెచ్యూర్డ్ కాకుండా కొంచెం ఇన్మెచ్యూర్డ్ కూడా ఆలోచించవచ్చు. మన ఆలోచనలు అలా ఉండొచ్చు. లేదంటే వయసులో కూడా మనము యంగ్ అని చెప్ చెప్తున్నారు. అటువంటి మెసేజ్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ మెసేజ్ చూద్దామండి. I look for you everywhere అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే నేను నిన్ను ప్రతిరోజు వెతుకుతున్నాను అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళంటే ప్రతిరోజు వాళ్ళు మిమ్మల్ని వెతుకుతున్నారంట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారండి. Next message bottom of the deck ఇలా వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి I feel you living leaving me behind అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే నువ్వు నన్ను వదిలి వెళ్తున్నట్లు నాకు అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మీరు వాళ్ళకి దూరంగా ఉంటున్నారు అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుందంట. అటువంటి మెసేజ్ అయితే మీకు ఇస్తున్నారండి. ఇవండి మీ పర్సన్ నుంచి మీకు వచ్చిన లవ్ మెసేజెస్. నెక్స్ట్ అసలు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది మనము టారో డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ నుంచి చూద్దామండి. మీ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది నేను ఈ టారో డెక్ నుంచి చూస్తాను. నేను కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు అండి మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి. ఆలోచిస్తే అప్పుడు వాళ్ళకి ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. మీరు చూసి లైక్ చేయాలండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కూడా కనెక్ట్ అవుతాయండి. లైక్ అయితే ఎవరైతే చేస్తారో, ఎవరైతే పాజిటివ్గా క్లైమ్ చేసుకుంటారో వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఫర్దర్గా అయినా సరే మీకు మీ మీరు అనుకున్నది ఏది మీ జరిగిద్ది అనమాట కంపల్సరీగా. ప్రతి మనిషికి ఒక కర్మ అనేది ఉంటుందండి. అందులో ఇది జనరల్ రీడింగ్ అనమాట, పర్సనల్ రీడింగ్ కాదు. నేను ఇక్కడ ఎవరి పర్సనల్ రీడింగ్ అనేది చేయటం లేదండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ కనెక్ట్ the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఇక్కడ ఒకటి పడిందండి, అది తీసుకుందాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది.
చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? King of cups. Next అండి పేజ్ ఆఫ్ వాండ్స్. నేను కార్డ్స్ అని పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తానండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? The hanged man, the hermit, next వచ్చి the high priestess, next వచ్చి క్వీన్ ఆఫ్ సోర్డ్స్, నెక్స్ట్ వచ్చి ఫోర్ ఆఫ్ కప్స్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్ గురించి. The hierophant. Next అండి ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి టెన్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. నెక్స్ట్ అండి త్రీ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి the star card. Next అండి ఫోర్ ఆఫ్ పెంటికల్. నెక్స్ట్ వచ్చి సిక్స్ ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చి ఎయిట్ ఆఫ్ వాండ్స్. నెక్స్ట్ చూద్దామండి చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్. నెక్స్ట్ వచ్చి నైన్ ఆఫ్ పెంటికల్. నెక్స్ట్ వచ్చి ace of swords, knight of pentacle, the moon card అండి, క్వీన్ ఆఫ్ కప్స్. ఇక్కడ వచ్చేసి eight of eight of swords అని వస్తుందండి. కింగ్ ఆఫ్ పెంటికల్ అండి. ఇప్పుడు బాటమ్ వచ్చేసి the lovers card, seven of pentacle అని వస్తుంది, ఏస్ ఆఫ్ పెంటికల్. ఇట్లా ఉన్నాయండి కార్డ్స్. నైట్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. The world కూడా చూపిస్తుంది ఇక్కడ. చూద్దాము మీ పర్సన్ మనసులో ఎలా ఉన్నాయి ఫీలింగ్స్ అనేవి.
ఇక్కడ ఏమొస్తుంది అంటే అండి, ఇక్కడ రీడింగ్లో అయితే ఏమొస్తుంది అంటే మీతో ఉంటే చాలా హ్యాపీ ఉంటుంది, మిమ్మల్ని ఒక హ్యా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు వాళ్ళు, ఊహించుకుంటున్నారు అనమాట. ఇప్పుడు వరకు ఎవరైనా మీ ఒకళ్ళ మనసులో ఉన్నది ఒకళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోకపోతే మాత్రం వాళ్ళు తప్పకుండా ఎక్స్ప్రెస్ చేసుకుంటారు అనేది అనేది విధంగా మనకు వస్తుంది అనమాట. కొంతమంది అండి వర్క్ ప్లేస్లో కూడా అయి ఉండొచ్చు, మీ మధ్య పరిచయం అయి ఉండొచ్చు, అటువంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. అది మీది ఏ వర్క్ అయినా సరే, ఆఫీస్ రిలేటెడ్ జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కనిపిస్తుందండి నాకు. కొంతమందికి అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే మ్యారేజ్ కాకపోవచ్చు అండి. మీరు ఎలా అయినా మీ సిచ్యువేషన్కి తగినట్టు చూసుకోండి. కాకపోతే వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీతో మాట్లాడేటప్పుడు, కమ్యూనికేషన్ చేసేటప్పుడు. మనకి ఇందాక కార్డ్స్లో అయితే ఏమైతే వచ్చినాయో వాళ్ళు మీతో మాట్లాడే వాళ్ళు పునరావృతం గుర్తు చేసుకోవడం అనేది వచ్చింది చూడండి. అంటే పదే పదే మీతో మాట్లాడాలని వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అనేది వాళ్ళకి ఇక్కడ చూపిస్తుంది అనమాట ఈ కార్డు కూడా. అంటే వాళ్ళకి ఖచ్చితంగా మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేట్ ఉండాలి అని వాళ్ళైతే కోరుకుంటూనే ఉన్నారండి. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ వచ్చే ఎనర్జీస్. కొంతమంది అండి దూరం అయి ఉండొచ్చు అనమాట, సపరేషన్ అయి ఉండొచ్చు. ప్రజెంట్ మీ మధ్య ఎటువంటి కాన్వర్జేషన్ కానీ ఏమి ఉండకపోవచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కూడా వస్తున్నాయి. కానీ వాళ్ళైతే ఏమనుకుంటున్నారంటే మీతో మీతో కమ్యూనికేట్ అవ్వాలని మాత్రం వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. మీతో ఏమైనా జ్ఞాపకాలు ఉంటాయి, వాటిని గుర్తు చేసుకుంటున్నారు అనమాట. మీతో హ్యాపీ ఫ్యామిలీ ఉండాలని కూడా వాళ్ళు ఊహించుకుంటున్నారు. కొంతమంది మ్యారేజ్ చేసుకొని పెళ్లి, పిల్లలు అన్నీ అనమాట. వాళ్ళ లైఫ్లో మీతో అన్ని విధాలుగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ విధంగా కూడా ఇక్కడ ఎనర్జీస్ అనేవి వస్తున్నాయండి. నెక్స్ట్ ఇక్కడ వస్తే మీరైతే మీరు మీరు ఎలా అయితే ఫీల్ అయ్యారో మీ పర్సన్ విషయంలో బాధపడ్డారో, మీ పర్సన్ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు మీకు ఎమోషనల్గానే కనెక్ట్ అయ్యారండి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మీరు డైలీ మాట్లాడుతూ మాట్లాడుకుంటూ ఉండొచ్చు అనమాట. కొంతమంది విషయంలో వాళ్ళు అవన్నీ కూడా చెప్పు అంటే మీతో చెప్పుకోలేకపోతున్నాననే ఫీలింగ్ ఏదైతే ఉందో వాళ్ళు అది బాధపడుతున్నారు అనమాట కొంతమంది. అంటే మీతో డైలీ మాట్లాడుతున్నా కూడా ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుంది. అంటే డైలీ కాంటాక్ట్లో ఉన్నా కూడా వాళ్ళ ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నాను అనే విధంగా కూడా వాళ్ళు బాధపడుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయండి. చాలా ఎమోషనల్గా డిస్టర్బ్ అయి ఉన్నారనమాట. అటువంటి ఫీలింగ్స్ అనేవి వాళ్ళు ఉన్నాయి చాలా అయితే చాలా. మీరు వాళ్ళకి చాలా సోల్ లెవెల్లో కనెక్ట్ అయి ఉన్నారండి. అటువంటి ఎనర్జీస్ ఇక్కడ వస్తున్నాయి అనమాట ఈరోజు. చాలా అంటే మీ మీద చాలా పొసెసివ్నెస్ ఉంది, చాలా కేరింగ్ ఉంది, ప్రేమ ఉంది, చాలా ప్రేమ అయితే ఉందండి మీ పైన వాళ్ళకి. చాలా అంటే మీ సెల్ఫిష్గా కూడా ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటారన్నమాట. మీరు వాళ్ళకే సొంతం కావాలి, మీరు వాళ్ళకే దక్కాలి అనే విధంగా కూడా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయండి. కొంతమందికి అయితే ఎవరైతే మీ నుంచి దూరం అయ్యి సపరేట్ అయ్యి వెళ్ళిపోయారో వాళ్ళండి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించి మీ గురించి పట్టించుకోకుండా ఫాస్ట్లో వెళ్ళిపోయి ఉండొచ్చండి. దాని గురించి వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనే విధంగా మనకి ఇక్కడ ఎనర్జీస్ అనేవి చూపిస్తున్నాయి. ఫీల్ అవుతున్నారు కానీ మిమ్మల్ని కలుస్తాను నాకు హోప్ అయితే ఉంది, మళ్ళీ మీ వైపు రావాలని చూస్తున్నారు. ఇక్కడ మనకి యాక్షన్ కార్డ్ అనేవి కనిపిస్తుంది అనమాట. కొంతమంది విషయంలో మీ పర్సన్ కొంచెం ఈ చిన్న ఇన్మెచ్యూర్ లాగా బిహేవ్ చేసి ఉండొచ్చు. నేను చెప్పాను ఇందాక మన కార్డ్స్ కూడా అలానే వచ్చినాయి. లవ్ మెసేజెస్ కార్డ్స్ లో చూపించానండి. మనం మనం వయసులో కానీ లేదంటే అండి మెచ్యూరిటీ పరంగా మీరంత మెచ్యూరిటీ కూడా ఉండుండొచ్చు, ఉండకపో ఉండొచ్చు అనమాట. అందువల్ల కూడా వాళ్ళు సరిగ్గా మీ పట్ల సరిగ్గా బిహేవ్ చేసి ఉండకపోవచ్చు. అటువంటి ఎనర్జీస్ ఏవో కొంతమందికి కనిపిస్తున్నాయండి. ఇక్కడ మీ వైపు చాలా అట్రాక్షన్ ఉందన్నమాట. మీరు అవుతారు అంటే ఒక స్వతంత్రంగా మీరు మీ గురించి బతకగలరు. మీరు అంటే ఒక హక్కు అనేది మీకు ఉంది. మీరు అంత స్వతంత్రంగా ఫ్రీ ఫ్రీ బర్డ్ లాంటి వాళ్ళు అనమాట మీరు. ఇది మీ జెండర్ ప్రకారం తీసుకోండి. అందువల్లే మీ పర్సన్ అనేవాళ్ళు మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. కొంతమందికి ఎవరో అండి ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలని ఉంది, కానీ ప్రజెంట్ అయితే కొంచెం స్టక్ ఎనర్జీ. కొంతమందికి మాత్రమే ఇది రెజోనేట్ అవుతుందండి, లేదంటే ఇది ఫాస్ట్లో అయినా మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉండుండొచ్చు అనమాట. అంటే వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నా కానీ వాళ్ళు ఎటువంటి డెసిషన్ తీసుకోలేకుండా మీ పట్ల అట్లా ప్రవర్తించి ఉండొచ్చు అనమాట. దాని గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు, డిఫరెంట్గా థింకింగ్ చేస్తున్నారు వీళ్ళు. ఆ వేలో ఇప్పుడు నేను ఎందుకు అటువంటి తప్పు చేశానా అని చెప్పి ఇప్పుడు విధంగా ఇప్పుడు ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, లోన్లీగా ఒంటరిగా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మీరైతే హాయిగా అండి మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్లో ఉంచుకున్నారు, మామూలుగా నార్మల్గా ఉంటున్నారు అనమాట. మీకు మనసులో ఇష్టం ఉంది వాళ్ళకి, కానీ మీరు చాలా చాలా కంట్రోల్గా ఉండగలుగుతున్నారు అనమాట. ఒక స్ట్రాంగ్ పర్సన్ మీరు అనే విధంగా కూడా ఇక్కడ నాకు మెసేజెస్ వస్తున్నాయి. అంటే మీరు కొంచెం గట్టి అనమాట. ఎమోషన్స్ ఉంటాయి మీకు కూడా, కానీ మీరు అవి చూపించారనమాట. మీ పర్సన్ కూడా చెప్పలేకపోతున్నారు, వాళ్ళకి ప్రేమ ఉంది మీ పైన, కానీ వాళ్ళు కూడా ఎమోషన్స్ వైజ్గా ఎటువంటి నిర్ణయం చెప్పలేకపోతున్నారు. చెప్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదా అనే భయం కూడా కొంతమందికి ఉందండి. ఇది ఎవరైతే కలవని వాళ్ళు ఉంటారో, కొత్తగా అంటే కొత్తగా న్యూగా ప్రే ఇష్టపడుతున్న వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకనమాట. ఎంత లోపల ప్రేమ ఉన్నా కానీ వాళ్ళు బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది. లేదంటే మీరు ఆల్రెడీ కలిసి కొన్ని రోజులు ట్రావెల్ చేసుండి సపరేషన్ అయి ఉంటే అండి, కొంచెం మీ పర్సన్ అనే వాళ్ళు స్వార్థంగా ఆలోచించి మీ నుంచి దూరం అయి ఉంటే వాళ్ళండి ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు నేను ఈ మిస్టేక్ చేశాను, ఎందుకు నేను ఇంత సెల్ఫిష్గా ఆలోచించాను అనే విధంగా వాళ్ళు ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ మీ మిమ్మల్ని సోల్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సోల్ లెవెల్లో మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి ఉన్నారనమాట. అంటే సోల్ఫుల్గా మీ పైన చాలా ప్రేమ అయితే వాళ్ళకు ఉంది. వాళ్ళు కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీరు వాళ్ళకి దగ్గరగా ఉన్నా కూడా డివైన్ బంధమే మా బంధము అనే విధంగా ఆలోచిస్తున్నారండి. అందుకే మీరు మీ లైఫ్లో ఇద్దరు మీరిద్దరు కాంటాక్ట్ అయ్యారు, మాట్లాడుకోగలుగుతున్నారు. అంటే ఒకరి భావాలు ఒకరు ఎక్స్ప్రెస్ చెప్పుకోలేకపోయినా ఇష్టం అనేది ఒకరిపైన ఒకళ్ళు ఉంది, ఆ విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. లోపల ప్రేమ ఉన్నా కానీ వాళ్ళు సోల్ లెవెల్లో మీరు వీరు మీరు వాళ్ళకి కనెక్ట్ అయ్యారు అనే విధంగా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏం ఆలోచిస్తున్నారంటే మన బంధం అనేది పాస్ట్ లైఫ్ బంధం అని కొంతమంది ఆలోచిస్తుంటే, కొంతమంది అండి డివైన్ బంధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇది భగవంతుడు మా ఇద్దరిని ఇలా కలిపాడు అనే విధంగా కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ వస్తున్నాయండి. మీ పర్సన్ అయితే కమ్యూనికేషన్ చేయాలన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. కమ్యూనికేషన్ అంటే కొంత మాట్లాడాలి, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనే విధంగా కనిపిస్తుందండి. కొంతమందికి మీ పర్సన్ కొంచెం మనీలో కొంచెం మనీ పరంగా బాగా ఉండుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే మనీ వలన మనీ వలన ప్రాబ్లమ్స్ ఏం లేవు, వాళ్ళకి హ్యాపీగానే ఉంది, మనీ మనీకి అయితే ఏ ప్రాబ్లం లేదనే విధంగా కనిపిస్తుంది అనమాట. ఒక యాక్షన్ తీసుకోవాలని ఉన్నారు మీ వైపు. కొన్ని ప్లాన్స్ అయితే వేస్తూ ఉంటారండి ఒక్కొక్కసారి. అంటే కొన్ని ప్లాన్స్ వేసినా అవి వర్కౌట్ అవ్వ ఉండొచ్చు, లేదంటే వర్కౌట్ కాకపోయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఫాస్ట్లో ఒకవేళ మిమ్మల్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేసి ఉంటే దానికి ఇప్పుడు మాత్రం రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకు నేను ఈ తప్పు చేశానా అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మనశ్శాంతిగా లేరన్నట్లు కనిపిస్తుంది. నేను ఎందుకు ఈ ఆఫర్ను వద్దన్నాను, ఎందుకు ఈమెను నేను దూరం పెట్టాను, లేదంటే ఎందుకు ఇతన్ని నేను దూరం పెట్టాను అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు అని చెప్పి నాకు ఇక్కడ ఈ దూరం అనేది శాశ్వతమైనది కాదు, ఈ తప్పు అనేది నా వల్లే జరిగింది కాబట్టి నేనే ఒక యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్పి నాకు ఇక్కడ మెసేజ్ వస్తుందండి. అంటే మిమ్మల్ని ఈక్వల్గా వాళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ చేసుకోవాలి మిమ్మల్ని అనే విధంగా చూస్తున్నారు అనమాట. మీ వైపు రావాలని చూస్తున్నారండి. ఆ విధంగానే నాకు ఇక్కడ మెసేజ్ అయితే కనిపిస్తుంది అనమాట. మీతోటి కొంతమంది పెళ్లి కాని వాళ్ళైతే మీతోటి ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ పెద్దవాళ్ళని ఒప్పించి అనేది కొంతమంది చూస్తున్నారండి. లేదంటే ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉంటే అండి మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయి అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేక మ్యారేజ్ చేసుకుంటే బాగుండనే ఆ విధంగా ఆలోచిస్తున్నారు. లేదంటే మీలాంటి పర్సన్ని మ్యారేజ్ ఫుల్గా వాళ్ళు ఊహించుకుంటున్నారు కాబట్టి మీలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లో పెళ్లి చేసుకొని ఉంటే బాగుండు, మ్యారేజ్ చేసుకొని ఉంటే బాగుండు అనే విధంగా, అంటే మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా వాళ్ళు చూస్తున్నారు, ఊహించుకుంటున్నారు అనే విధంగా కనిపిస్తుందండి. అంటే ఇటువంటి వ్యక్తి నా లైఫ్లో ఎందుకు లేరు, నేను ఎందుకు వీళ్ళని కోల్పోతున్నాను, ఎందుకు వీళ్ళని పోగొట్టుకున్నాను అనే విధంగా కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అనే విధంగా నాకు ఇక్కడ కనిపిస్తుందండి. కొంతమందికి అండి మీ పర్సన్ కొంచెం స్లో మూమెంట్ ఉంది, నాకు ఇక్కడ ఫాస్ట్ మూమెంట్ ఉంది అండి. రెండు వచ్చినాయి నాకు కార్డ్స్. అంటే స్లో మూమెంట్గా అంటే కొంతమంది ఇంకా ఆలోచిస్తూ వాళ్ళ మనసులో ఫీలింగ్స్ని వాళ్ళే అంటే ఆలోచిస్తున్నారు, వాళ్ళు రిగ్రెట్, వాళ్ళ తప్పులు వాళ్ళకి తెలుస్తున్నాయి. కొంతమంది తప్పులు ఇక్కడ ఏ తప్పు లేకపోయినా ఇది అందరికి రెజోనేట్ కావాలని లేదు, తప్పులు అందరు చేయరు కాబట్టి.
కొంతమంది మాత్రం వాళ్ళు తప్పు చేయకపోయినా వాళ్ళ మనసులో ఫ్రీ అంటే ఉన్న ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు అనమాట. అదనమాట ఆలోచిస్తున్నారండి. అన్ని ప్రాబ్లమ్స్ అనేవి సరిగ్గా ఉంటే అంతా బాగున్నప్పుడు వెళ్ళాలి, మీ లైఫ్లోకి రావాలి, మీకు చెప్పాలి అనే విధంగా కొంతమంది ఆలోచిస్తున్నారండి. కొంతమంది ఏంటంటే చెప్తే ఎక్కడ రిలేషను చెడిపోయిద్దో, ఇప్పుడున్న మాటలు ఎక్కడ పోతాయో, ఆ తర్వాత మాట్లాడరేమో అనే ఫీలింగ్ కూడా కొంతమందికి భయం కూడా ఉన్నట్లుంది. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. భయం కూడా పడుతున్నారు అనమాట. ఒకవేళ ఉన్న రిలేషన్ చెడిపోయిద్దేమో చెబితే అని. అటు అంటే మీరిద్దరు ఆల్రెడీ మాట్లాడుకుంటుంటే అండి, ఒకవేళ మాట్లాడకపోతే మాత్రం వాళ్ళు కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారు అనమాట. ఫాస్ట్ వైపు చూస్తున్నారండి. ఈ ఈ సైకిల్ అనేది చేంజ్ అవ్వాలి, మారాలని చూస్తున్నారనమాట. మీతో ఉండే ఊహ మీతో ఉండే ఆ రిలేషన్ని చాలా బాగా ఎక్కువగా ఊహించుకుంటున్నారు. పదే పదే ఎక్కువగా మీరు వాళ్ళు గుర్తొస్తున్నారు అనే విధంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా సరే వాళ్ళు చేసిన సెల్ఫిష్గా ఫాస్ట్గా మీ వైపు ఏమైనా ఫాస్ట్లో సెల్ఫిష్గా బిహేవ్ చేసి ఉంటే మాత్రం వాళ్ళు ఇప్పుడు మాత్రం మీ వైపు రావాలని చూస్తున్నారనమాట. ఒక యాక్షన్ అనేది తీసుకోబోతున్నారు అనే విధంగా ఇక్కడ వస్తున్నాయండి మెసేజెస్. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.